ఒక అద్భుత సాక్ష్యం ఏంటంటే, ఆయన కార్పెంటర్, సరిగ్గా ఉరుసుకోళ్ళు లేవంట, సొంత ఇల్లు కూడా లేదట. ఓ చిట్టి వేసుకున్నారట. మందిరం అని అనౌన్స్ చేయగానే ఆ చిట్టి పాట పాడేసి యాభై వేల రూపాయలు పట్టుకొచ్చి మందిరానికి ఇచ్చారు ఆయన, ఒక పేద కుటుంబంలో. అవునండి?
అవును అవును.
ఎందుకు మందిరం కోసం ఎంత త్యాగం చేస్తున్నారు?
దేవుడు ఇంతవరకు కాచి కాపాడుతున్నాడు నన్ను. నాకు ప్రేయర్ చేస్తానని కూడా నా సిస్టర్ ఫోన్ చేసినప్పుడు నేను ఒకటే అడిగాను, దేవుడు ఇంతగా కాచి కాపాడుతున్నాడు, ఇంకంతే చాలు నాకు, నా గురించి ప్రేయర్ చేస్తే సరిపోతుందని. దేవుడు ఇచ్చిన దాంతో తృప్తి పడడమే అలవాటు నాకు. లేని దాని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఈరోజు ఉంది రేపు లేదు అన్న ఆలోచన ఏ ఏ దినము నా మనసులో లేదు. దేవుడు ఆరోగ్యం ఇచ్చి కాచి కాపాడితే చాలు అని అనుకున్నా, పని చేసుకునే శక్తి ఇస్తే చాలు అనుకున్నా. అదే రీతిలో నేను నడుస్తున్నా దేవుడి మార్గంలోనే.
ఇక్కడి నుంచి
ఇప్పుడు రెండు వేల పదిహేడులో నేను ఈ మందిరానికి వచ్చా. రెండు వేల పదిహేడులో నేను మందు తాగేవాడిని, అది నడుచుకుంటూ వచ్చాను అప్పుడు నేను హౌసింగ్ బోర్డు నుంచి. రెండు వేల పద్దెనిమిదిలో నేను సంఘంలో చేర్చ చేరబడ్డాను. ఆ దినం నుంచి పద్దెనిమిది నుంచి ఈ నెల వరకు కూడా ప్రతి నెల దక్షిణ భాగం ఇస్తానే ఉన్నా, ఎప్పుడూ మానలేదు.
తాగుడు మానేశారా?
తాగుడు అప్పుడే పద్దెనిమిదో సంవత్సరంలోనే మానేసా. సంవత్సరం అయితే నేను ఈ మందిరానికి వచ్చిన తర్వాత తాగా, ఆ పద్దెనిమిదిలో మానేసా. ఇంతవరకు మళ్ళీ ఆ ఆలోచన కూడా లేదు. దేవుని ఏందే దేవునికి కృపతో నేను అందుకనే నేను దేవుడు అంటే ఎక్కువగా దేవుని ఆరాధించుకుంటూ దేవుని కార్యంలో జరగాలని ఇంతగా దేవుడు మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ, అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ ఈ సెలవు తీసుకు.
ఈ రోజు నుంచి ఒక్కటి చెప్తున్నా, ఎట్టకొట్ట బతికెత్తే చాలు దేవుని చిత్తం అనమాక. అబ్రాహాము ఆశీర్వాదం ఉంది, నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావు, దేవుడు దీవిస్తాడు. దాన్ని గట్టిగా పట్టుకో. నన్ను బ్లెస్ చేసిన దేవుడు నిన్ను బ్లెస్ చేయడా?